రెడ్ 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 బుక్ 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 చైనా రాజ్యాంగంలో భయంకరమైన హింస భారత్ కూటమికి పాకుతుందా ఎర్రజాడ్యం మూర్ఖుల అధికార పాలనలో ఇండియన్ అంబేడ్కర్ రాజ్యాంగం నిర్మూలన చేస్తే చైనా అమెరికా ఒకటే అవుతుంది భరత్ దేశం కూడా ఉగ్రవాద నియంత్రణలో ఒక దేశం మారుతుంది అడుగడుక్కుకి రోజూ యుద్ధమే అప్పుడు ఇజ్రాయేల్ హింసాయుత నరమేధ దేశాలుగా జంబూ ఖండ ఆర్యవర్తన మంత్రం మల్లి వేస్తుండు పైన బ్రాహ్మణవాడు పాపం తెగ ఉవ్విళ్ళు ఊరుతున్నారు శూద్ర జాతి పదవి ఎలికులు పాపం పరదేశి బ్రాహ్మణ శూద్ర జాతి బానిసలు ఎర్రోళ్ల రెడ్ బుక్ తెల్లోళ్ల ఆర్య మనస్మృతి ఒకటే కానుందా ప్రతి ఒక్కడు రెడ్ బుక్ అంటున్నాడు అయితే చూడండి వాటి వాటి క్రూరమైన కఠిన శిక్షలు ప్రతి ఒక్కడు రెడ్ బుక్ అంటున్నాడు అయితే చూడండి చూస్తున్నారుగా వాటి వాటి క్రూరమైన నోటితో చెప్పలేదు చేతితో బ్రాయలేని భయంకరమైన ఘోరాతి ఘోరమైన కఠిన శిక్షలు ఇలాంటి